శరీరం మీద ప్రమాదవశాత్తు కాలిన, బొబ్బలెక్కిన తేనె దానికి ప్రథమ చికిత్సగా ఇంటి చిట్కాగా ఏమన్నా పనికొస్తుందా? తేనె చాలా శ్రేష్టమైన ఔషధం. వైద్య పరిశోధనలో ఒళ్ళు కాలిన వాళ్ళకి తేనె ఉపయోగించి తేనె వల్ల త్వరితగతిన కాలిన గాయాలు మానతాయని, మానిన తర్వాత మచ్చ కూడా పడదని, మళ్ళీ ఒరిజినల్ సాధారణ చర్మ రంగులోకి వెళ్ళిపోతుంది అని చెప్పి వైద్య పరిశోధనలు వెల్లడిస్తుంది. ఆడవాళ్ళు, మహిళలు ఇంట్లో వంట చేసేటప్పుడు ఏదైనా కుక్కరు చేతికి అంటుకుని ఆ కుక్కర్ తగలటం వల్ల చేయి కాలటం, లేదు ఏదైనా నూనెలో వంట వండుతున్నప్పుడు ఆ నూనె మీదకి చిందుతుంది. ఒంటి మీదకు నూనె చిందినప్పుడు అప్పుడు కాలుతుంది. లేదు పోపు తాలింపేసేటప్పుడు ఈ కొన్ని కరివేపాకు లాంటి ఆకులు దాంట్లో వేసినప్పుడు చిటపటలాడినప్పుడు నూనె చుక్కలు వచ్చి మనిషి మీద పడతాయి, మహిళ మీద పడతాయి. పడినప్పుడు కాలటము, బొబ్బలెక్కడం జరుగుతుంది. ఒక్కోసారి వేడి పాలు శరీరం మీద పడతాయి. ఒక్కోసారి కాఫీ, టీ మనం తాగుతున్నప్పుడు చేతి మీద కాలు మీద పడతాయి. లేదు సాంబార్ లాంటివి, సాంబారు, రసము అవి శరీరం మీద ప్రమాదవశాత్తు పడే అవకాశం ఉంది. ఒక్కోసారి చేతిలో ఉన్న చెయ్యి జారి ఒంటి మీద వేడి వస్తువులు పడతాయి. అవి పొట్ట మీద పడచ్చు, కాలు మీద పడచ్చు, చేయి మీద పడచ్చు. ఈ విధంగా ఎప్పుడైనా వంటగదిలో ప్రమాదవశాత్తు వేడి వస్తువు పడినప్పుడు కాలటము, బొబ్బెక్కడం జరుగుతుంది. పిల్లలు కూడా వాళ్ళు కూడా ఒంటి మీద ఇలాంటివి వేడి వస్తువులు పోసుకుంటుంటారు చిన్న పిల్లలు. అటువంటప్పుడు ఈ కాలిన గాయాలు ద్రవ పదార్థంతో కాలితే బొబ్బ ఎక్కుతుంది. అదే డ్రై హీట్, పొడిగా ఉండే వేడి వల్ల అయితే కాలుతుంది. చర్మం యొక్క ఈ కాలిన గాయాలను గ్రేడ్ 1 అని, 2 అని, 3 అని, 4 అని అభివర్ణిస్తారు. ఈ గ్రేడ్ 1, 2 అంటే పై పైనే కాలుతుంది, పెద్ద నొప్పి ఉండదు.
ఈ గ్రేడ్ 3, గ్రేడ్ 4 అంటే చర్మము లోపల భాగం బాగా కాలి ఉంటుంది, నొప్పితో కూడుకుని ఉంటుంది. నొప్పి కాకుండా అవి మానటానికి సమయం ఎక్కువ పడుతుంది. మానిన తర్వాత కూడా మచ్చలు పడతాయి. ఈ ఒంటి మీద ఎక్కడైనా వేడి పదార్థం పడినప్పుడు సహజ సిద్ధంగా వెంటనే చెయ్యిని లేదా అక్కడ చన్నీళ్ళు పోద్దామనే ఆలోచన వస్తుంది. ఆ చన్నీళ్ళు నీళ్లతో కడగటం కాకుండా అది మంచి పద్ధతి కాదు. దానికంటే ఒక తెల్లటి మెత్తగా ఉండే గుడ్డ తీసుకోండి, దాన్ని నీళ్ళలో ముంచి పిండండి. పిండి ఆ మెత్తటి గుడ్డతో అద్దాలి. లేదు ఇంకో రకంగా టిష్యూ పేపర్లో కూడా ఒక రకం కొత్త రకం వచ్చింది, దాన్ని క్లాత్ టిష్యూ పేపర్ అంటారు. అంటే గుడ్డలా ఉండే టిష్యూ పేపర్ని తీసుకుని దాన్ని కూడా నీళ్ళలో ముంచి ఆ నీళ్లు పిండేసి ఎక్కడ కాలిందో అక్కడ అలా ఒత్తి పట్టుకుని అలా ఒత్తటం ద్వారా అక్కడుండే తేమని ఆ కాలిన గాయంకి ఆ స్పర్శలోకి వస్తుంది. అది చేసిన తర్వాత మనం ఇంట్లో తేనె, కొబ్బరి నూనె, ఈ తేనె కొబ్బరి నూనె రెండు కలిపి ఎక్కడైతే కాలిందో బొబ్బలెక్కినాయో దాని మీద పుయ్యాలి. ఈ పుయ్యటం తేనె కొబ్బరి నూనె పుయ్యగానే చల్లగా అయిపోతుంది, నొప్పి తగ్గుతుంది, ఎంతో కంఫర్ట్ వస్తుంది. దీన్ని 3-4 సార్లు రోజులో రాయొచ్చు. ఈ తేనె బ్రహ్మాండంగా ప్రథమ చికిత్సకు పనికొస్తుంది. ఈ తేనె రాసిన తర్వాత తదుపరి మనకు మార్కెట్లో సిల్వర్ సల్ఫా డైజీన్ అనే ఆయింట్మెంట్ ఉంటుంది, తెల్లగా ఉంటుంది. దీంట్లో ఉండే ఈ సిల్వర్ దాని ప్రభావం వల్ల పుండు త్వరగా మానిపోతుంది, మచ్చ పడనీయకుండా కాపాడుతుంది. తేనెలో ఉండే మంచి గుణం ఏంటంటే తేనె యాంటీసెప్టిక్లా పనిచేస్తుంది. సూక్ష్మ క్రిములు ఆ కాలిన గాయంలో ప్రవేశించకుండా నివారిస్తుంది. కాలిన గాయంకి చీము పట్టకుండా కాపాడుతుంది. తర్వాత నొప్పిని తగ్గిస్తుంది. మానిన తర్వాత అక్కడ అసహ్యంగా మచ్చ పడకుండా నివారిస్తుంది.
తర్వాత కాలినవి చిన్న చిన్నవి అయితే వదిలేయచ్చు. పెద్ద ఏరియాలో కనుక కాలి బొబ్బలు ఎక్కుంటే డాక్టర్ని సంప్రదించాలి. సంప్రదించినప్పుడు కాలిన గాయమైనప్పుడు ధనుర్వాతము రాకుండా టీటీ ఇంజెక్షన్ వేస్తారు. దీనికి కొన్ని యాంటీబయాటిక్స్ మందులు కూడా ఇస్తారు. వాపు తగ్గటానికి, నొప్పి తగ్గటానికి కొన్ని మందులు కూడా ఇస్తారు. ఆ మందులు ఎక్కువ ఏరియా బొబ్బలు కానీ గాయాలు కానీ అయినప్పుడు, ఈ కాలిన గాయాలైనప్పుడు డాక్టర్ని సంప్రదించాలి. విటమిన్ సి ఈ కాలిన గాయాలు త్వరితగతిన మానుపట్టడానికి దోహదపడుతుంది. విటమిన్ సి సిట్రస్ జాతి పండ్లైన నిమ్మ, నారింజ, కమల, బత్తాయిలో ఉంది. ఆ పండ్లు తీసుకోవచ్చు. విటమిన్ సి జామ, బొప్పాయిలో కూడా ఉంది. ఆ విటమిన్ సి అధికంగా ఉండే వస్తువులు తీసుకోవచ్చు. విటమిన్ సి ట్యాబ్లెట్లు కూడా చప్పడించవచ్చు. అది గాయము, కాలిన గాయము త్వరితగతిన మానుబట్టేలా సహకరిస్తుంది. తర్వాత జింకు. జింకు కాలిన గాయాలు త్వరగా మానుబట్టడానికి దోహదపడుతుంది. జింకు గుమ్మడికాయ గింజల్లో జింకు ఉంది, జనపనార గింజల్లో జింక్ ఉంది. జనపనార గింజలు, గుమ్మడి గింజలు విడివిడిగా ఒక 3 స్పూన్లు నానబెట్టి ఒక 6 నుంచి 8 గంటలు నానిన తర్వాత గుమ్మడి గింజలు, జనపనార గింజలు తీసుకుంటే దాంట్లో ఉండే జింకు త్వరగా కాలిన గాయాలు మానుపట్టడానికి ఉపయోగపడుతుంది. గాయాలకి ఏం కట్లు కట్టాల్సిన అవసరం లేదు. కాలిన గాయం అలా వదిలేస్తే మంచిది. గాలి, ఎండ, వెలుతురు వస్తే త్వరగా మానిపోతుంది. ఆయింట్మెంట్ పైన పోయటం, వదిలేసేయటం, తేనె తర్వాత సిల్వర్ సల్ఫాడైజిన్ ఆయింట్మెంట్ పోయటం, వదిలేసేయటం. ఏ రకమైన కట్లు కట్టవలసిన అవసరం లేదు. అధునాతన విధానంలో ఈ కాలిన గాయాలకి హాస్పిటల్స్లో కూడా కట్లు కట్టడం లేదు, కట్టవలసిన అవసరం లేదు. ఇంకా తేనె కాకుండా మరికొన్ని చిట్కా వైద్యాలు ఉన్నాయి. బొప్పాయి పండు గుజ్జు కానీ, బొప్పాయి ఆకుల రసం, దాన్ని కూడా ఆకుల పేస్ట్, బొప్పాయి గుజ్జు పేస్ట్ లాగానే బొప్పాయి ఆకుల పేస్ట్ కూడా చేసి ఈ కాలిన గాయాల మీద రాస్తే త్వరగా మానుపడుతుంది. సీతాఫలం ఆకులు దాన్ని కూడా పేస్ట్ రూపాన్ని చేసి సీతాఫలం ఆకులు కూడా ఈ తేనె ఎలా పనిచేస్తుందో అదేవిధంగా పనిచేస్తుంది. దయచేసి ఎవ్వరు కూడా ఈ కాలిన గాయాల మీద కానీ బొబ్బల మీద కానీ వెన్న మీగడ రాయకూడదు. వెన్న మీగడ అది మంచిది కాదు, వాడకూడని వస్తువులు వెన్న మీగడ. ఈ విధంగా తేనె దానికి ఉండే ఔషధ గుణాలతో పాటు కాలిన గాయాలు మానుపట్టడంలో, మానిన తరువాత మచ్చ లేకుండా చేయటంలో ఒక విశిష్టమైన కీలక పాత్ర వైద్య పరిశోధనలో కూడా దానికి ఆ గుణం ఉన్నట్లుగా నిర్ధారించడం జరిగింది.